అభినవ సీత part seven. Savitramma సీతకేసి చూస్తూ, రేపు నీకు బియ్యం పొయ్యను, ఈ అన్నమే రేపంతా తిను. అయినా నీ అమ్మగారింటి దగ్గర వేడి వేడి అన్నాలేమీ తిని బతికిన దానివి కాదులే, ఎవరి కొంపలోనో మిగిలిన అన్నం పారేస్తే తిని పెరిగిన దానివి అని ఎగతాళిగాని అందరూ తిని వెళ్ళారు. సీతకి మనసులో మొగుడి పలకరింపు లేదు, కానీ అత్త సాధింపు మాత్రం బాగా ఉంది. అత్తగారు మాట్లాడే మాటలు ఎంత వద్దనుకున్నా, ఎంత వదిలేద్దామనుకున్నా తట్టుకోలేకపోతుంది. సీత తల్లిదండ్రులు కూలి పని చేస్తారు, కానీ ఎవరింటా అన్నం కూరలు తెచ్చుకునిది లేదు, వాళ్ళ ఇళ్లల్లో పని ఎప్పుడూ చేసింది లేదు. వాళ్ళు వండుకున్న దాంట్లో తృప్తిగా వేడిగానే తిన్నారు, లేకపోతే పస్తులు పడుకున్నారు. కానీ ఎవరింటికి పోయి అడిగింది లేదు. తల్లిదండ్రులను అంటుంటే తట్టుకోలేకపోతుంది. సుమంత్తో సరసాలు అనే మాట తీసుకోలేకపోతుంది. అత్తగారు అన్న మాటలకు సీతకు అన్నం మింగుడు పడలే. అన్నీ సర్దేసి అలాగే పోయి పడుకుంది. ఎంతసేపు ఏడ్చిందో, ఎందుకు ఏడ్చిందో తనకే తెలియదు. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి నిద్రపోయింది. సీత ఉదయం నీరసంగా లేచింది. అప్పటికి ఎవ్వరూ లెగలేదు. సుమంత్ మాత్రం తనది ఇంటి దగ్గర వర్క్ కాబట్టి ఎనీ టైం చేస్తూనే ఉంటాడు. సీత ముభావంగా తన పని తాను చేస్తుంటే సుమంత్ మనసు కూడా బాధగా మెలిపెట్టినట్టు అయినది. తను ఏడ్చి ఏడ్చి ఆ మొహం కందిపోయినది. లేచిన దగ్గర నుంచి కూడా సుమంత్ని పలకరించలేదు. తల్లి ఇష్టానికి మాట్లాడటం అతనికి కూడా నచ్చలేదు. ఏదైనా మాట్లాడాలి అంటే కొనుక్కున్నాము అనే మాటలే వారి దగ్గర వస్తున్నాయి. జ్యోతి సాటి ఆడదానిగా అనుకోలేదు. తల్లి తనకు కూడా ఒక కూతురు ఉంది కదా అనుకోదు. ఏంటో ఈడ ఆడవాళ్ళు అనుకొని సుమంత్ సీత మౌనాన్ని పాపం భరించలేకపోతున్నాడు. సీత ముభావంగా దేవుడికి దీపం పెట్టి, కనీసం భర్త కూడా తాకని నా శరీరానికి కలంకాలు ఎందుకు నాయనా అని బాధతో ఆమె మనసు రోదించింది. రాత్రి దోశపిండి పట్టింది. చట్నీ చేద్దామంటే అత్త పల్లీలు ఇస్తే కాని చెయ్యలేదు. సీత ఇష్టానికి చేస్తే తిడుతుంది అని ఆమె కోసం ఎదురు చూస్తుంది. టీ పెట్టడం ఎలాగో చెప్పింది కనుక పెట్టి బయటికి వచ్చిన వారికి వచ్చినట్టే ఇస్తూ ఉంది. అత్త పల్లీలు తూకం కొలచి అక్కడ పెడితే వాటిని మౌనంగా వేపుతుంది. కానీ ఆమెను పలకరించిన వారు లేరు, ఆమె ఎవరితో మాట్లాడింది లేదు. చట్నీ చేసి తాలింపు వేసి ఆ గిన్నెను డైనింగ్ టేబుల్ మీద పెడితే సుమంత్ బట్టలు ఐరన్ చేసుకుంటున్నాడు. అనంత్ తన బట్టలు తెచ్చి, ఇవి కూడా చెయ్యరా, నాకు ఆఫీస్ టైం అవుతుంది అంటూ వెళుతుంటే సుమంత్, ఇద్దరు పెళ్ళాలను కట్టుకున్నావు, నీ బట్టలు నేను చేయటమేంది, చేసుకుంటే చేసుకో, లేకపోతే లేదు, అలా వెళ్ళు అన్నాడు. అనంత్ స్నానం చేసి వస్తా ప్లీజ్ రా అంటూ వెళ్ళిపోయాడు. సుమంత్ ఎప్పుడూ ఆ గదిలో పడి చావకపోతే నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా అని గునుక్కుంటున్నాడు. సుమంత్ అన్నపై కోపంతో తన బట్టలు తాను చేసుకుని వెళ్ళిపోయాడు. సీతకు ఇప్పుడు దోశలు పోయమన్నా ఎవరూ లెగలేదు అని ఇస్త్రీ బల్ల దగ్గరికి వెళ్ళింది. పాయింటు షర్టు చూసుకుని, మీకైనా ఆయనను తాకే అదృష్టం ఉంది, నా జీవితం ఏంటో అని ఇష్టంగా అనంత్ బట్టలను చూస్తూ మురిసిపోతూ ఎవరూ హాల్లో లేరని ఆ షర్టుని తన గుండెలకు పెట్టుకుని ఆనందించిందో బాధపడిందో ఆ సీత మనసుకే తెలుసు. అనంత్ షర్టు జేబుపై ముద్దు పెట్టి, ఇక్కడే కదా అతని గుండె చప్పుడు నువ్వు వినేది, ఈ ముద్దు అతనికి చేరవేయి అని తన మనసులో బాధను అనంత్ గుండెల్లో చేర్చమని ఆ షర్టుకు ఎన్నో కబుర్లు చెబుతూ చక్కగా నీటిగా ఇస్త్రీ చేసి అదే బల్లపై పెట్టింది. ఏమీ తెలియని దానిలా తన గదిలోకి వెళ్ళింది. అనంత్ స్నానం చేసి వచ్చి తన బట్టలు చూసుకుని మురిసిపోయాడు. తమ్ముడు ఎప్పుడు చేయమన్నా చేయడు, ఏదో హడావుడిలో తానే చేసుకుని వెళ్తాడు. ఈరోజేంటో మా తమ్ముళంగారికి నాపై ప్రేమ కారిపోతుంది అనుకుంటూ ఆ బట్టలు తీసుకుని తన గదిలోకి వెళ్ళి వేసుకున్నాడు. అత్త దోశలు పొయ్యమని కేక వేయగానే సీత వంటగదిలోకి వచ్చి పేనం పెట్టి దోశలు పోయటం మొదలుపెట్టింది. అనంత్ చక్కగా ఐరన్ చేసిన బట్టలు వేసుకుని బయటికి వస్తూ తమ్ముణ్ణి చూసి thanks రా, బాగా ఐరన్ చేశావు అన్నాడు. సుమంత్ నేనెక్కడ చేశాను, సీతమ్మ చేసిందనుకుంటా అని వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు. అనంత్ సీత చేసింది అని మనసులోకి రాగానే జ్యోతి నేనే నీటుగా చేయమన్నా అని అన్నది. సుమంత్ అవును, తమరు గది దాటి వచ్చి సీతకు చెప్పారు, ఇంట్లో అందరూ విన్నారు అని ఎటకారంగా అన్నాడు. అక్కడ అందరికీ తెలుసు జ్యోతి ఇప్పుడే బయటికి రావటం అని. సీత దోశలు వేస్తూ ఉంటే పనమ్మాయి తెస్తూ ఉంటే అందరూ చట్నీ కాజేశారు, దోశలు లేవు. పనమ్మాయికి చట్నీ కూడా లేకపోతే లాస్ట్ పిండి దిబ్బ రొట్టెలాగా వేసి కొంచెం మామిడికాయ కారం వేసి ఇచ్చింది. అందరూ తిని వెళ్ళిపోయారు. ఖాళీ అయిన అంట్లనే టబ్బుకు పేర్చి అందరికీ పెట్టి టీ పెట్టి తాను తాగింది. కనీసం నువ్వు తిన్నావా అనేవారు లేరు, నీకుందా లేదా అన్నవారు లేరు, అడిగేవారు లేరు, అంతకంటే ఎవరూ లేరు అంటూ అంట్లన్నీ బయట వేసింది. ఆకలవుతుంది, రాత్రి కూడా తినలేదు కదా. రాత్రి అన్నం చాలా ఉంది చూసింది. కాస్త మెత్తబడటానికి దగ్గరగా ఉంది అని రాత్రి కూరలు ఉంటే కడుపు నిండా తిన్నది. ఎందుకంటే మధ్యాహ్నం అత్త పెట్టదు. మిగిలిన అన్నాన్ని మిక్సీకి వేసింది. సగ్గుబియ్యం పొడిని నీళ్ళల్లో వేసి మరిగించింది. జీలకర్ర ఉప్పు మరిగే నీళ్ళలో వేసి అన్నం మొత్తం మిక్సీకి వేసి గుజ్జును అందులో వేసింది. అది చిక్కబడేదాకా ఉంచి ఆరు బయట మంచం పరిచింది. మంచంపై కవర్లో సాంబారు గంటెతో పెద్ద పెద్దగా అప్పడాల్లా వేసింది. పనమ్మాయి ఏంటమ్మా అలా చేశావు అంటే, అన్నం పాడవుతుంది, ఎందుకు నేలపాలు చేయాలి అని చెప్పి ఇంట్లోకి వస్తుంటే అనంత్ ఆఫీస్కి ఎప్పుడో వెళ్ళిపోయాడు. అత్తా కోడళ్ళు ఇద్దరు టీప్ టాప్గా రెడీ అయ్యారు. వాళ్లతో పాటు నారాయణ కూడా. సీతకి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు, చెప్పాలి అనుకుంటే చెప్పేవారు అనుకొని తాను మౌనంగా వంటగదిలోకి వెళుతుంటే అప్పటికే అందరూ బయటికి వెళ్ళారు. సుమంత్ కూడా తన షర్టు ఫోల్డ్ చేసుకుంటూ, సీతమ్మ మేము ఫంక్షన్కి వెళ్తున్నాము, కొంచెం ఏదైనా వంట చేసుకుని తిను, ఉదయం కూడా ఏమీ తిననట్టు ఉన్నావు అన్నాడు. సీత మౌనంగా తల ఊపింది. ఇక ఆ పూట వంట చేసే పని లేదు అనుకుని పనమ్మాయి వెళ్ళిపోగానే అన్ని తలుపులు వేసి పడుకుంది. ఉదయం అనంత్ షర్టుని తాకిన చేతులను చూసుకుని మురిసిపోయింది. నేను తాకిన ఆ షర్టు మీ దేహాన్ని తాకుతుంది కదా అంటే నా చేతులు అని తెగ సిగ్గుపడిపోయింది. సీతకి అనంత్ భర్త, నా మెడలో తాళి కట్టినవాడు అన్న దగ్గర నుంచి అతనిపై ఏదో ప్రేమ, గుండె లోతుల్లో నుంచి తనవాడు అనే అభిప్రాయంతో ప్రేమను పెంచుకుంటూ పోతుంది. అనంత్ కనీసం సీతకెళ్ళి చూడకుండానే అంత ప్రేమను సీత గుండెల్లో పెట్టుకుంది. అలా అనంత్తో ఎన్నో చిలిపి ఆలోచనలతో కడుపు నిండా అన్నం తిన్నది కదా, నిద్రపోయింది. మూడు గంటల ప్రాంతంలో తలుపు శబ్దానికి మెలకువ వచ్చి సీత వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా సుమంత్, ఇంకా ఎవరూ లేరు. సీత కళ్ళు నలుపుకుంటూ వెళుతుంటే, సీతమ్మ కొద్దిగా తలనొప్పిగా ఉంది, కాస్త టీ పెట్టివ్వవా అన్నాడు. సీత మౌనంగా వెళ్ళి తాను కూడా నిద్రపోయి లేచింది. మత్తుగా మగతగా ఉంది అనేసి రెండు కప్పుల టీ పెట్టి సుమంత్కిచ్చి వెళుతుంటే, సీతమ్మ నువ్వు కూడా టీ తెచ్చుకో అన్నాడు. సీత సుమంత్ కళ్ళలోకి చూస్తే, వాళ్ళు ఇప్పుడు రారులే, ఏమీ భయపడకు, సాయంత్రం ఏదో ఆడవాళ్లు చేసేది ఉందంట, అది కూడా చూసుకుని వస్తారట, నాకు చిరాకు పుట్టి వచ్చేశాను అని అన్నాడు. సీత వెళ్ళి తన టీ కూడా తెచ్చుకుంది. సుమంత్ తాను తెచ్చిన బిస్కెట్లు టేబుల్ మీద పెడుతూ, నువ్వు వంట చేసుకోలేదు కదా అన్నాడు. సీత, లేదు చిన్ను, ఒక్కదాన్నేగా అందుకే చెయ్యలేదు, అయినా రాత్రి అన్నం చాలా ఉంది కదా, తిన్నానులే అన్నది. అది ఉదయం టిఫిన్ లేక తిన్నావు, మరి మధ్యాహ్నం అన్నాడు. సీత మౌనంగా ఉంటే, ఇవి తిను ఏమీ కాదు అని తన ముందుకు బిస్కెట్లు జరిపాడు. సీత వాటిని తీసుకుని టీ తాగింది. సుమంత్, సీతమ్మ మీ అమ్మా నాన్నకి ఫోన్ చేయాలని లేదా అన్నాడు.
సీత, మా అమ్మా నాన్నకి ఫోన్ లేదు చిన్ను అన్నది. సుమంత్, పోనీ మామయ్యకి చేసి వాళ్ళు ఎలా ఉన్నారో కనుక్కోవచ్చు కదా అన్నాడు. సీత, నా దగ్గర ఫోన్ లేదు కదా చిన్ను అన్నది. సుమంత్, నా సెల్లుతో మాట్లాడు అన్నాడు. సీత, నాకు పెద్దయ్య నెంబరు తెలియదు, పెద్దయ్యదే కాదు ఎవ్వరి నెంబరు తెలియదు, నాకేం అవసరం చిన్ను అన్నది. సుమంత్, మరి నేను మామయ్యకి చేసి ఇవ్వనా అన్నాడు. సీత, నువ్వే మాట్లాడు, నేను వింటా, నాకు ఆ ఫోన్లో మాట్లాడటం కూడా పెద్దగా రాదు అన్నది. సీత మనసు కొంతలో కొంత అయినా కుదుట పడుతుంది అనేసి సుమంత్ బలరామయ్యకు ఫోన్ చేశాడు. ముందుగా ఆ మాట ఈ మాట మాట్లాడిన తరువాత సీతమ్మ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు అని అడిగాడు. బలరామయ్య, ఆపరేషన్ చేశారట, బానే ఉందని అన్నది, ఇంకా తీసుకుని రాలేదు ఇంటికి అని చెప్పాడు. సుమంత్ ఆ మాట ఈ మాట మాట్లాడుతుంటే సీత చక్కగా ఆలోచిస్తూ ప్రశాంతంగా మారింది. సుమంత్ ఫోన్ పెట్టేశాక సీతమ్మ, ఎవరికి ఆపరేషన్ జరిగింది అన్నాడు. సీత, అదా, నాన్నకి కాస్త ఒంట్లో బాలేదు అంతే అని మౌనంగా ఉంది. సుమంత్, చెప్పేదైతే తనే వివరంగా చెబుతుంది, చెప్పదలుచుకోలేదేమో మౌనంగా ఉంది అనేసి, నీకు ఇంట్లో బోరుగా ఉంది కదా అన్నాడు. మళ్ళీ తనకు తానే, ఇంటి చాకిరి మొత్తం నీతోనే చేపిస్తున్నారు, ఇంకా ఎక్కడ బోరుగా ఉంటుందిలే, అంత పని చేసిన వారు అలసి సొలసి పడుకోవటమే బాగుంటుంది అన్నాడు. సీత, లేదు చిన్ను, నాకు ఇంటి పని ఒక పెద్ద లెక్క కాదు, టైంపాస్ అవ్వటం లేదు అని అన్నది. సుమంత్ భారంగా శ్వాస తీసుకొని తన మనసులో, కొత్తగా పెళ్ళైన అమ్మాయికి టైంపాస్ అవ్వటం లేదు, ఇదేదో కొటేషన్ బాగుంది, లోకంలోనే లేదు ఈ వింత, కొత్తగా పెళ్ళైన అమ్మాయికైనా అబ్బాయికైనా ఏ రోజుకు ఆ రోజు కొత్తగా వారి అభిప్రాయాలు పంచుకుంటూ కొత్త జీవితానికి బాటలు వేసుకుంటూ టైమే సరిపోదు అనుకుని సీత ముభావంగా ఉందని, ఉదయం మీ ఆయన షర్టు పట్టుకొని మా అన్నతో ఏ డ్యూయట్ వేసుకున్నావు అన్నాడు. సీత సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళి తన రూము తలుపు వేసి డోర్కి అలాగే జారుపడి కూర్చుంది. అనంత్ షర్టు ఇస్త్రీ చేసిన దగ్గర నుంచి ఏదో పులకింత, ఏదో అలజడి. సుమంత్ అది గ్రహించాడు అని చిరుసిగ్గులతో ఏదో తెలియని బిడియం అక్కడ ఉండలేక వచ్చేసింది. సుమంత్, పిచ్చి సీతమ్మ, వాడి షర్టు పట్టుకునే అంతలా ఇదైపోతున్నావు, రేపు వాడు నీ చెయ్యి పట్టుకుంటే మనిషివి ఏమైపోతావో అని మన్ సుమంత్ కూడా నవ్వుకున్నాడు. సుమంత్కి వెంటనే వాసంతి గుర్తొచ్చింది. సుమంత్ ముఖంలో నవ్వు మాయమైపోయింది. ఇద్దరు ఎన్నో కలలు కన్నారు ముందు జీవితానికి. ఏవీ తీరకుండానే జీవితం అగాధంగా మెలిగి మిగిలిపోయింది. వాసంతితో కొద్ది రోజుల పరిచయమైనా కానీ అదొక తీపి జ్ఞాపకంలా ఉన్నది. ఎంత తుడిచి వేద్దామన్నా సుమంత్ మనసు నుండి పోవటం లేదు. ఆమె తన జీవితంలో లేదు అన్నా కానీ అతని మనసు వీడిపోవటం లేదు. ఆ రోజు యాక్సిడెంట్ కాక ప్రాణాలు పోయినా బాగుండేది. ఇలా అందరిలో పలుచబడి బ్రతికి మనకు కావలసింది దక్కక ఏడుస్తూ జీవితాన్ని గడిపేదానికంటే ఒక్కసారిగా ప్రాణం పోతే హాయిగా ఉంటుంది అని సుమంత్ సోఫా వెనక తలవాల్చి వాసంతితో ఉన్న తీపి జ్ఞాపకాలు నెమరవేసుకుంటూ ఆ క్షణం మౌనం, ఒక క్షణం పెదవులపై చిరునవ్వు, ఎన్నో ఆలోచనలతో కొట్టుమిట్టు ఆడుతున్నాడు. సుమంత్ అలా ఆలోచిస్తుంటే తన తలకు దెబ్బ తగలటం వల్ల నొప్పి అధికంగా వస్తుంది. తల గట్టిగా పట్టుకొని తలనొప్పితో బాగా బాధపడుతుంటే సీతకు ఏదో మనసుకు బాధగా అనిపించి ఏంటా అని తలుపు తీసి చూసింది. అప్పటికి సుమంత్ తలను గట్టిగా పట్టుకొని బాధతో విలవిలలాడుతున్నాడు. కంటి వెంట ఆగకుండా నీరు కారుతుంది. సీతకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వెంటనే సుమంత్ దగ్గరికి పరుగున వచ్చి, చిన్ను, నీ టాబ్లెట్లు ఉంటే చెప్పు తొందరగా అన్నది. సుమంత్ తన రూంలో టాబ్లెట్ల కవర్ ఉందని చెప్పాడు. సీత గబగబా సుమంత్ రూముకు వెళ్ళి ఆ కవర్ తెచ్చి తాను చెప్పిన టాబ్లెట్లు ఇచ్చి మంచినీళ్లు తెచ్చింది. అందులో ఉన్నటువంటి ట్యూబ్ చూపిస్తూ, అది నా తలలో ఉన్న కుట్ల దగ్గర కాస్త రాస్తావా? ఆ కుట్లు అప్పుడప్పుడు బాగా నొప్పిలేస్తుంది, మానిపోయినా కానీ అక్కడ ఎందుకో సర్కు సర్కు అంటుంది అని బాధపడుతుంటే సీతకి అప్పటికీ భయంగానే ఉంది. ఇంతవరకు ఎవ్వరినీ తాకింది లేదు, కానీ సుమంత్ బాధతో విలవిలలాడుతున్నాడు అని సుమంత్ సోఫాకి జారగిలపడి ఉంటే ట్యూబ్ తీసుకొని వెనక భాగానికి వెళ్ళి మెల్లిగా తలలో తగిలిన దెబ్బ దగ్గర క్రీమ్ రాస్తూ ఉంటే సుమంత్ అలానే కొంచెం తలకు కూడా రాయవా సీతమ్మ అన్నాడు. అలా సీత కుట్లు మొత్తం రాసి తల మీద ఆయింట్మెంట్ రాస్తుంటే అనంత్ ఇంట్లోకి వచ్చాడు. మొదట సుమంత్ను చూశాడు. అతని కళ్ళల్లో నీళ్లు, ముఖం ఎర్రబడే వరకు బాధపడుతున్నాడు అని అర్థమైంది. సుమంత్ తల మీద సీత చేతులు చూడగానే వెంటనే సీత మొహంలోకి చూసి అసహ్యంగా అనిపించింది. అనంత్ సీతను చూస్తూ, మరీ వాయి వరసలు మర్చిపోతున్నారు అన్నాడు. సీత ఒక్కసారిగా అనంత్ మాటకి ఉలిక్కిపడి చేతులు వెనకకు పెట్టింది. సుమంత్ అనంత్ అన్న మాటలకు కళ్ళు తెరిచి, ఏం మాట్లాడుతున్నావన్నయ్య నువ్వు అన్నాడు. అనంత్, ఏముంది, ఆవిడగారు నీపై పడి పడి రుద్ది రుద్ది తుంది కదా, దాని గురించే అన్నాను అన్నాడు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నాకు తల బ్రద్దలవుతుంటే ఆయింట్మెంట్ రాయటం తప్ప అన్నయ్య అన్నాడు. అయినా జ్యోతి వదిన కూడా రాస్తుంది, నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు అర్థం కావటం లేదన్నయ్య అన్నాడు.
అనంత్, ఏముంది, మంచి మనతో మనసుతో రాస్తే బాగుంటుంది. ఎవరో ఒకరులే బుట్టలో వేసుకుంటే చాలు అనే వ్యక్తులతో అసహ్యంగా అనిపించటంలే నీకు అన్నాడు. సీత గుండె ఒక్కసారిగా బ్రద్దలయ్యి చేతిలో ట్యూబ్ వదిలేసింది. కళ్ళ వెంట నీళ్లు ఆగనంటున్నాయి. ఒక్క క్షణం అక్కడ నిలబడలేకపోయింది. వెంటనే తన రూమ్కి వచ్చి ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. నిన్న అత్తగారు సరసాలు అంటున్నది. ఈరోజు మొగుడు ఆ మాట తలుచుకుంటేనే ఆమె గుండె ముక్కలు ముక్కలుగా అవుతుంది. ఇక్కడ సుమంత్ ఆ మాటకి వెంటనే పైకి లేచి, పచ్చకామెర్లు ఉన్నవాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. సీతమ్మ అని నేను పిలిస్తే చిన్ను అని పిలుస్తుంది. చిన్ను అన్న చిన్న అన్న ఆ పదానికి అర్థం తెలుసా? కనీసం వదిన కూడా ఏ రోజు అలా పిలిచింది కాదు. నా వల్లనే సీతమ్మ నిన్న అమ్మతో మాట పడింది, ఈరోజు నీతో మాట పడింది. కనీసం నీ భార్యగా చూడకపోయినా ఒక మనిషిగా చూడటం అన్నా నేర్చుకో. నీకు ఎలాగూ చూడటం రాదు. చూసే వాళ్ళని కూడా అపార్థం చేసుకునే లోకంలో పుట్టినందుకు ఆ భగవంతుణ్ణి ఏమనాలో తెలియదు. కానీ ఆ రోజే నేను చచ్చిపోయి ఉంటే చాలా ప్రశాంతంగా ఉండేది అని సుమంత్ కూడా కన్నీళ్లు దిగమింగుకొని బాధగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అనంత్ వీడి మంచికేగా చెబుతుంటే ఇలా అంటున్నాడేంటి అని, అయినా వీడి పిచ్చిగాని సీతమ్మ అని వీడు తల్లిలా భావించినంత మాత్రాన ఆమె తల్లైపోతుందా? అలాంటి ఆడవాళ్లను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో వీడు అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఏదో తమ్ముడితో అలా చూసి సీతను తన ఇష్టానికి మాట్లాడాడు. కానీ తను మాట్లాడినప్పుడు ఆమె కంట్లో నీరు, ఆమె ముఖం అనంత్ కళ్ళల్లో మెదిలినప్పుడు ఒక్కసారిగా కళ్ళు మూసుకొని మంచంపై అలా కూలబడ్డాడు. అమాయకమైన సీత ముఖం, పడకూడని మాట పడ్డది అని ఆమె కంట్లో ఆగకుండా వచ్చే నీరు, అది ఏంటో అనంతకి అర్థం కాక తగల తల పగిలిపోతుంది. ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాక అనంత్ సతమతమైపోతున్నాడు. అనంత్ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. తల పగిలి పోతుంది. అనంత్ కోపంగా, కొంపలో ఒక్క కప్పు కాఫీ పెట్టించేవారు కూడా లేరు అని గట్టిగా అన్నాడు. సీత అప్పటి వరకు ఎక్కి ఎక్కి ఏడ్చింది. అనంత్ కాఫీ అంటే ఇంట్లో పెట్టే పెట్టించేవారు లేరు. అతను అన్నమాట తీసుకోలేదు. కానీ అతను ఆమెను తాకింది తనని భా తాకంది తనని భార్యని ఎలా తనకి భార్యని ఎలా అవుతాను, డబ్బు పెట్టి కొనుక్కున్న పని మనిషిని అని తనకు తాను సర్దుకొని మొహం కడుక్కొని బయటికి వచ్చింది. అనంత్ సీతను చూశాడు. బాగా ఏడ్చినట్టుగా అనిపించింది. అతని మనసులో, చేసేవి చేసుకుంటా మళ్ళీ ఏడుపెందుకో, నా దగ్గర మంచిగా నిట్రించడం కోసం అని కోపంగా చూస్తున్నాడు. సీత అనంతుని చూసింది లేదు. అనంత్ అతనికి ఆమె భార్య కాదు అని ఆమెకే ఆమె నిర్ణయించుకుని ఒక పనిదానిలా వంటగదిలోకి వెళ్ళిపోయింది.
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.